హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మనం వీడియోలు పెట్టుకుని చాలా రోజులు అయిపోయింది కదండి. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోలు అయితే పెట్టలేకపోయానండి. ఇక నుంచి అయితే కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తానండి. చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు, వీడియోలు పెట్టడం ఆపేసారు ఏంటండి పెట్టండి అని. ఇంకా ఇంకా పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. అలాగే మందార మొక్క చూసారు కదండి, ఇది కడియం నుంచి తీసుకొచ్చిన మందార మొక్క అండి. చూడండి, ఒకేసారి మూడు పువ్వులు ఎంత చక్కగా పూసి ఎంత పెద్ద సైజు, అసలు మంచి కలర్ అండి. మనకి ఎలా అంటే కొంచెం ఆంజనేయ స్వామి బొట్టు కలర్ లాగా అలా అనిపిస్తుంది అనమాట, రెడ్డిష్ ఆరెంజ్ లాగా చాలా చక్కగా పూస్తుంది అది కూడాను. కాకపోతే కుండీ ఖాళీ లేక నేను వేరే మందార మొక్కలో వేసేసాను. విడివిడిగా వేస్తే కనుక ఇంకా బాగా పూసేదేమో అనిపించింది, కానీ తొందరలో మార్చడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ చామంతి కూడా మనం నర్సరీ నుంచి కొన్ని మొక్కలు తీసుకొచ్చిందండి మా అమ్మాయి అయితే. ఈ చామంతి చూడండి, తనైతే వైట్ నర్సరీ నుంచి కాదండి, ఇంటికి మొక్కలు అమ్మడా అమ్మడానికి ఒక ఆయన వస్తే ఆయన దగ్గర తీసుకున్నారు. వైట్ కలర్ చామంతి అని చెప్పి తీసుకున్నారు, కానీ అది తేనె కలర్ చామంతి అయింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మన దగ్గర ఆల్రెడీ వైట్ ఉండేది కదండి, ఒక త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా విరగ పూసేసేది కదా. ఈ సంవత్సరం అయితే మొన్న సమ్మర్లో అయితే ఆ మొక్క చనిపోయిందండి. ఎంత ఎంత జాగ్రత్తలు తీసుకున్నా దాన్ని అయితే కాపాడలేకపోయాం, అదైతే చనిపోయిందనమాట ఆ చామంతి. అంటే చామంతిని చాలా జాగ్రత్తగా సమ్మర్లో అయితే మనం నీడలోనే కొంచెం షేడ్లో పెట్టుకుని పెడితే చనిపోతాయి, లేదంటే కనుక మనం కొంచెం జాగ్రత్తగా ఉంచుకుంటే ఎన్ని సంవత్సరాలైనా అలా కంటిన్యూ అవుతాయి. అలాగే త్రీ ఇయర్స్ అయితే పూసేసిందండి చాలా బాగా, కానీ ఈ సంవత్సరం అయితే మిస్ అయిపోయింది అనమాట. అందుకని మళ్ళీ వైట్ తీసుకుంటే అదేమో తేనె కలర్ అయింది. అలాగే ఇదైతే డబుల్ కలర్ రోజెస్ అండి. ఒకటైతే మనకి పన్నీర్ గులాబీ అని అదొకటి తీసుకున్నాము. అది కూడా చాలా చక్కగా తీసుకున్నాం. ఏంటంటే బాగా పువ్వులైతే పూసిందండి. కాకపోతే కుండీల్లోకి మార్చాలన్నమాట. మనం మళ్ళీ మట్టి తీసుకొచ్చి కుండీలు తీసుకుని కుండీల్లోకి మార్చాల్సిందైతే ఉంది. మనకి ఇంటికి వచ్చిన తర్వాత ఈ మొగ్గలన్నీ వచ్చాయండి. మొగ్గలు వచ్చాయి, ఆల్రెడీ ఉన్న మొగ్గలు పూసేసాయి, చక్కగా మళ్ళీ మొగ్గలు కూడా వస్తున్నాయి అనమాట. అలా చిగురులు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇట్లయితే వెంటనే అర్జెంటుగా పెద్ద కుండీల్లోకి అయితే మార్చాలి. అలాగే ఇది పారిజాతం అండి, మనకి కార్తీక మాసంలో చాలా చక్కగా పువ్వులు అయితే పూస్తుంది కదా ఇది. అలా అని తీసుకున్నాము. కాకపోతే ఇంక ఈ సంవత్సరానికి పనికిరాదండి, ఇంక ఈ సంవత్సరం పోయేది సీజన్ అయిపోయింది కాబట్టి ఇక నెక్స్ట్ ఇయర్కి అనమాట ఇది. ఇవన్నిటిని కూడా కొంచెం పెద్ద కుండీల్లోకి అయితే మార్చాల్సిందన్నమాట. ఈ మొక్కలు తీసుకున్నానండి. అలాగే కొన్ని మొక్కలు అయితే మన కొత్త గార్డెన్లో అలాగే మన ఇంటి మా సొ సొంత ఇంటి దగ్గర అయితే వేసుకున్నానండి. ఎందుకు బిజీ అంటే కనుక మేము ఒక ఇల్లు కట్టుకున్నామండి, ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాం అన్నమాట. దాన్ని గృహప్రవేశం చేసుకోవడం, అలాగే తర్వాత పెద్ద తిరుపతి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళడం వల్ల ఇవి తర్వాత నెక్స్ట్ ఇంకా చుట్టాలది, మా ఆడపడుచు గారిది, అలాగే మా తమ్ముడిది, వీళ్ళందరూ గృహప్రవేశాలు, ఫంక్షన్లు ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం బిజీగా ఉండి వీడియోలు అయితే చేయడానికి అవ్వలేదన్నమాట. అలాగే కార్తీక మాసంలో కూడా చాలా గుళ్ళు అయితే బాగా తిరిగామన్నమాట. దానివల్ల కూడా వీడియోలు అవి పెట్టడానికి అవ్వలేదు. అలాగే మొక్కలను కూడా కొంచెం శ్రద్ధ కూడా కొంచెం అంటే మన అటు ఇటు తిరగడం వల్ల వీటిని ఇంతకుముందు అయితే చక్కగా వీటితోనే ఇంకా టైం అంతా వీటితోనే అన్నట్టు వీటితోనే గడిపేదాన్ని నేను. అలా ఇది ఇవన్నీ జరగడం వల్ల కొంచెం టైం తగ్గిందనే చెప్పాలి వీటికి కేటాయించిన టైము. దానివల్ల కొంచెం డల్ అయ్యండి. ఇక నుంచి బాగా అన్ని జాగ్రత్తగా చూసుకుని మళ్ళీ చక్క పూసలే చేసుకుందాం. ఇదైతే కనుక నేను మనం బయట మార్కెట్ నుంచి చామంతి పూలు తెచ్చుకుంటాం కదండి, ఆ చామంతి పువ్వుల్లో ఒక చిన్న కాడ ఉందన్నమాట. ఆ కాడని తీసుకుని నేను తులసి కోటలో గుచ్చాను. ఎందుకంటే కొంచెం షేడ్ ఉండాలి కదా, చామంతికి ఎప్పుడు చల్లదనంగా ఉంటే బాగుంటుంది. అది బతికే వరకు కొంచెం షేడ్లో ఉంటే బెటర్ అంటే తులసి కోటలో గుచ్చాను నేను. గుచ్చడం వల్ల చక్కగా బతికేసింది. వన్ మంత్ అయితే అందులోనే ఉంచేసానంటే బతికింది కానీ పెరగట్లేదు అనమాట. అంటే దానికి సరిపోవట్లేదు, దాని ఎండ అది కూడా కావాలి కదా కొంచెం. చలికాలం ఎంటర్ అయింది కాబట్టి దానికి కొంచెం ఎండ అది కూడా కావాలి కాబట్టి పెరగట్లేదు అని దాన్ని తీసి కుండీలో మార్చాను. మరీ పెద్దదేం కాదులేండి, సిక్స్టీ రూపీస్ బకెట్లోకి మార్చాను అన్న. మార్చిన తర్వాత చక్కగా అలా మొక్క అయింది. చూద్దాం మరి ఏ కలర్ అనేది నాకు గుర్తులేదు. నాలుగైదు రకాల చామంతులు తీసుకొస్తాం బయట నుంచి, అందులో మరి ఏ కలర్ అయ్యిందో తెలియదు. ఒక మంచి కలర్ అయితే బాగుండని అనిపిస్తుంది నాకు. కుంకుమ కలర్ ఉంటుంది కదండి, పింక్ కలర్ కానీ అవైతే నాకు చాలా ఇష్టం ఆ కలర్స్ అయితే. మరి అవి వస్తుందో వైట్ వస్తుందో ఎల్లో వస్తుందో ఏమొస్తుందో తెలీదు. అది పూసే వరకు ఎగ్జైట్మెంట్లో వెయిట్ చేసి చూడాలన్నమాట దాన్ని ఏ కలర్ వస్తుందని. అలాగే చిట్టి చామంతి అండి ఇది. చిట్టి చామంతులు కూడా చాలామంది తెలిసే ఉంటుంది. మా చిన్నప్పుడైతే ఏదన్నా పండగలు లాంటివి వస్తే చిట్టి చామంతులు తెచ్చుకుని దండలు తెచ్చుకుని తలలో పెట్టుకోవడానికి అవే తెచ్చారనమాట. కొంచెం బరువుగా ఉన్నా సరే పూలు అందంగా ఉంటాయి కాబట్టి అవే పెట్టుకునేవారు అందరూ పండగలు అవి వస్తే కనుక. అది కూడా నారు అంటే బయట అమ్ముతారు కదా మనకి, నార్లు అమ్ముతారు కదండి, వాళ్ళ దగ్గర తీసుకొచ్చాం, బాగానే ఉంది. కానీ నెక్స్ట్ తర్వాత చూసేటప్పటికి అది ఏమైందంటే వేరు ఇరిగిపోయిందండి. వాళ్ళు ఇలా మడత పెట్టి కట్టడం వేరు ఇరిగిపోయింది. ఒక టూ డేస్ బాగానే ఉంది, తర్వాత ఇంకా డల్ అయిపోయింది. అయినా సరే వేసాను కానీ అది డౌట్ అండి, బతకపోవచ్చు అది. అలాగే గుత్తి గులాబీ తెలుసు కదండి, ఇది ఈ సీజన్ వచ్చేటప్పటికి గుత్తులు గుత్తులు తెగ పూసేస్తుంది అనమాట. చాలా బాగా పూస్తుంది. గ్రాఫ్టెడ్ మొక్క అనుకుంటండి అది, చాలా బాగా పూస్తుంది. దాని కాండం కూడా చాలా లావుగా ఉంటుంది, చాలా చక్కగా పూస్తుంది అనమాట. చూడండి అలాగే మొక్కలన్నీ కొద్దిగా డల్ అయినాయనే చెప్పాలి అటు ఇటు తిరగడం వల్ల. అయినా సరే కొంచెం మన వాటర్ అది వేసి కొంచెం దానికి కావాల్సిన పోషకాలన్నీ ఇవ్వడం వల్ల మళ్ళీ కొంచెం తేరుకుంటున్నాయి మొక్కలన్నీ. అలాగే టేబుల్ రోజెస్ అంటారు ఆ మొక్కలండి, వాటర్ లిల్లీస్ అవి అన్నమాట. నాచు మొక్కలు అంటారు కదా, చాలామంది తెలిసే ఉంటుంది, రకాల రకరకాలు ఉంటాయి. అవి కూడా పింక్ కలర్ అన్నమాట, చాలా చక్కగా పూస్తుంది. అది కూడా చాలా అందంగా ఉంటుంది ఉన్న కాసేపైనాను. అలాగే మేము చేపలు వేసాం కదండి, చేపల తొట్లు. అసలు చూడండి అసలు ఎన్ని దీనిలో నాలుగైదు తరాలు ఉన్నాయన్నమాట. అంటే ఒక రెండు తీసుకొచ్చేస్తే అది పిల్లలు పెట్టి మళ్ళీ అవి పిల్లలు పెట్టి మళ్ళీ అలా అలా నాలుగైదు తరాలు అయితే ఇందులో ఉన్నాయండి. చూడండి మొన్న మేము మా గృహప్రవేశానికని వెళ్ళిన వెళ్ళామండి ఆ రోజు. నెక్స్ట్ డే ఒక టూ డేస్ అక్కడ ఉండి వచ్చేటప్పటికి మళ్ళీ పిల్లల్ని పెట్టేసింది. ఒక ఇరవై పదిహేను పిల్లలు పెట్టేసిందండి మళ్ళీ, గోల్డ్ ఫిష్ లాంటిది.
చూడండి, ఇవి తెల్లవన్నమాట. తెల్లవి అలాగే కొంచెం గ్రే కలర్లా కూడా ఉంటాయి ఇందులోను. ఇవన్నీ కూడా పిల్లలు పెడుతూ కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నాయి పిల్లల్ని అవన్నీని. అవన్నీ ఆ వాటర్ కొంచెం బిజీగా ఉండడం వల్ల వాటర్ కూడా మార్చలేదు, లేదు చాలా తెల్లగా చక్కగా ఉంటుంది వాటర్ కూడాను. అందులోని ఈ లోటస్ అవి వేయడం వల్ల ఇవి పువ్వులు పూస్తూ అవి ఉండి చాలా చక్కగా ఉంటుంది అనమాట. చూడటానికి చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మూడ్ బాగాలేనప్పుడు అది వెళ్ళి ఆ చేపలతో ఆడుతూ ఉంటాను నేను. అలాగే మొ మొక్కలతో ఎలా గడుపుతానో అలాగే చేపలతో కూడా. మనం ఏదన్నా మూడ్ బాగాలేదనుకోండి, అలాంటప్పుడు అక్కడికి వెళ్ళామనుకోవచ్చు, మనకి అదంతా ఆ టెన్షను స్ట్రెస్ అంతా పోయి హ్యాపీగా ఉంటాం అనమాట. మీరు కూడా ట్రై చేయండి మొక్కల దగ్గర ఒకసారి. ఎప్పుడైనా మూడ్ బాగోపోతే ఒకసారి మొక్కల దగ్గరికి వెళ్ళి వాటిని టచ్ చేస్తూ వాటితో మాట్లాడితే కనుక మన టెన్షన్ తీరిపోద్ది. అవి కూడా మనకి చక్కగా పువ్వులు కాయలు ఇస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే వంకాయ అండి, ఈ వంకాయ నారు పోసి చాలా మొక్కలు వచ్చేసింది. వేసింది నేను ప్యాకెట్ తీసుకొచ్చి చాలా కాలం అయింది కదా, వస్తాయి ఏంట్లే అన్నట్టుగా మొత్తం ప్యాకెట్ వేసేస్తే అసలు తెగ వచ్చేసాయండి. కానీ ఆ టైంలో నాకు మొక్కలు వేయడానికి ప్లేస్ లేదన్నమాట. మంచి వెన్ ఎండాకాలం సమ్మర్ అది. మనం వెళ్ళి నేలలో వేసిన రోజు నీళ్ళు పోతే అవి బతకవు ఎలాగాను. అలాగని చెప్పి కుండీల్లో వేయడానికి కూడా లేదు. నందుకు ఒక మూడు మొక్కలు మాత్రం వేశాను, మిగతా నారంతా అలా మిస్ అయిపోయిందండి. అది ఇన్ని రోజులకి అది పూతొస్తుందో రాలిపోతుంది. నాకు ఇంకా విసుకొచ్చి మొక్క పీకి పడేద్దాం అనుకున్న టైంకి కాయలైతే కాసిందండి. చూడండి ఎంత చక్కగా కాసిందో కదా, పొడవు వంకాయ వచ్చిందనమాట. బాగా కాసిందండి వంకాయలు. నాకు కూరగాయలు అన్నింటిలో వంకాయలు అంటే చాలా ఇష్టం. అన్ని రకాల వంకాయలు పెంచాలనుకుంటాను, కానీ మనకి ఖాళీ లేక పెంచడానికి కుదరదు. ఇక నుంచి అయితే మనకి సొంత ఇల్లు ఉంది కాబట్టి అక్కడ చక్కగా పక్కనే ఖాళీ ప్లేస్ ఉందండి. ఆ నేలలో వేసి బాగా పెంచడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే వేసానండి, కొంత నారు తీసుకొచ్చి వేసాను. అలాగే క్యాప్సికమ్ మొక్కలు కూడా వేసాను. క్యాప్సికమ్ అయితే ఒకసారి మీకు షార్ట్ వీడియోలో చూపించానండి. క్యాప్సికమ్ పెద్ద పెద్ద క్యాప్సికమ్లు అవి రెడ్ అండ్ ఎల్లో రెండు కలిపి నేను వేసాను. గింజలు వేస్తే చాలా చక్కగా వచ్చేసాయండి. తీసుకెళ్ళి అక్కడ వే నేలలో వేసాను అన్నమాట. ఇక్కడ ఒకటో రెండన్నా ఉంచాల్సిందేమో, కానీ మొత్తం తీసుకెళ్ళి నేలలో వేసాను. పర్వాలేదు, మరి కొంచెం అవి తేరుకుని బతికితే కనుక మనకి బోల్డ్ క్యాప్సికమ్ అయితే కాస్తాయి. కాకపోతే మేము ఇంకా ఇంటికి షిఫ్ట్ అవ్వలేదండి, దానివల్ల రెండు రోజులకు ఒకసారి వెళ్ళి వాటర్ అది చేస్తూ ఉన్నాం అనమాట. దాని దగ్గర పక్కనే మేకలు కూడా ఉంటాయి, అక్కడ ఒకసారి చూపించాను కదా మేకలు ఉంటాయని. ఆ మేకలు ఎప్పుడన్నా కొంచెం కంప కొంచెం పక్క జరిగినా లేదా ఎవరన్నా తీసేసినా వెళ్ళి అవి తినేస్తూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి చాలా మొక్కలు వేశాను, కానీ ఈ మేకల వల్ల ఇబ్బంది అవుతుంది. అవి ముట్టుకోకపోతే చక్కగా పెరుగుతాయండి నేలలో కాబట్టి. కాకపోతే అవి ఒకసారి తినేస్తున్నాయి అన్నమాట. ఈసారి వెళ్ళినప్పుడు అవన్నీ వీడియోలు తీసి చూపిస్తానండి నేను ఏమేమి వేసాను అనేది. ఇక్కడ వంకాయలు అయితే చాలా బాగా కాసాయండి. చూడండి విరక్కాసింది వంకాయ అయితేని. ఈ పొడవు వంకాయలు కూడా చాలా బాగుంటాయి కదా, మనం ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి కదండి పొడవు వంకాయలు అయితే, మనకి మెత్తబడిపోకుండా బాగుంటాయి కదా ఈ వంకాయలు. బాగానే కాసిందిలేండి. ఒకే ఒక మొక్క ఉంది, ఒకే ఒక మొక్క అన్ని కాయలు కాస్తే మనకు సరిపోతుంది చక్కగా కర్రీకి అయితే.
మొత్తం అన్నీ కొంచెం మాదిరిగా సైజ్ రెడీ అయినన్ని కోసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒకటి రెండు తయారయ్యి మళ్ళీ ఆ రెండింటిలో మనం ఏం చేస్తామని చెప్పి మన కర్రీకి సరిపడగా రావాలంటే కోసేయాలని చెప్పి కొన్ని కోసేసాను. తర్వాత మళ్ళీ కర్రీ చేసేటప్పుడు ఇంకా మిగిలిన ఉంచినవి కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ కోసేసానండి. అవి అవి ఎందుకు మళ్ళీ కొంచెం అటు ఇటుగా అవుతాయి కదా సైజు, మళ్ళీ ఉంచితే ముదిరిపోతాయి. కోసేస్తేనేమో కొంచెం లేతగా ఉంటాయని కోయకపోతే ముదిరిపోతాయి కదా అని చెప్పేసి ఇవి కోసాను. మళ్ళీ కర్రీ చేసేటప్పుడు మిగతా బ్యాలెన్స్ కూడా కోసేసాను అనమాట నేను. ఇవండి నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈ వంకాయలు ఇన్ని కాయడం అయితే. ఇంతకుముందు కూడా నేలలో వేసినప్పుడు కూడా మీకు చూపించాను కదా వంకాయలు, అక్కడ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇదైనా మొక్కల్ని కూడా మనం చాలా శ్రద్ధగా చూసుకుంటే, ఏదో చిన్న పిల్లల్ని చూసినట్టుగా శ్రద్ధగా చూసుకుంటే అవి చాలా బాగా రిజల్ట్ అయితే వస్తాయండి. ఒకరోజు నీళ్ళు పోసి ఒకరోజు నీళ్ళు పోయక అంటే వదిలేయలేండి. కాకపోతే ఎప్పుడన్నా మనకి పని ఉన్నప్పుడు కుదరకపోతే కనుక పాడవుతాయి, కానీ లేదంటే కనుక మనం చక్కగా చూసుకున్నామంటే చాలా మంచి రిజల్ట్. అది ఆర్గానిక్ కూరగాయలు, ఎటువంటి పురుగు మందులు లేని ఆర్గానిక్ కూరగాయలు చాలా టేస్టీగా ఉంటాయి. అందులో మన చేతులతో పెంచుకున్నామనేమో మనకి మరింత రుచిగా అనిపిస్తుంది కదా ఆ కూర తిన్నప్పుడైతే. చూసారు కదండి, ఇది కూడా చాలా చక్కగా పూస్తుంది. ఇలా ఇది ఈ టైంలో మాత్రమే పూస్తుందండి. ఇదైతే ఈ కలర్ అయితే కనుక, అంటే ఈ వింటర్ సీజన్లో అయితే పూస్తుంది అనమాట. మిగతా టైంలో అయితే పూయట్లేదు, ఈ వింటర్ సీజన్లోనే పూస్తుంది. ఎల్లో కూడా అంతే అండి, అది కొంచెం వింటర్ దగ్గర నుంచి ఇంకా కొంతకాలం పూస్తుంది, కానీ ఇది మాత్రం వింటర్ సీజన్లో పూస్తుంది అనమాట. కానీ మంచి పెద్ద పెద్ద సైజ్ అండి. మన ఒక్క పువ్వు పెట్టామంటే ఆ దేవుడి పటం అంతటికి నిండుగా ఉండేలాగా చాలా చక్కగా పూస్తుంది అనమాట. అలాగే బీరకాయలు ఉన్నాయండి. ఇది కొంచెం ముదిరినట్టు అవుతున్నాయి కాబట్టి ఇవి కోసేద్దాం అనుకుంటున్నాను. కొంచెం పెద్దగా సైజ్ తయారవ్వలేదు, కానీ ఇంకా కొంచెం ఉంచామంటే కనుక అవి ముదిరిపోయినట్టు అయిపోతున్నాయి, పీస్ పట్టేసినట్టుగా అవుతున్నాయని చెప్పి కోసేస్తున్నాను అనమాట. అలాగే ఇది సొరపాదు పెట్టానండి నేను. అంటే ఇంటిలో మన ఇంట్లో సొరకాయ మార్కెట్ నుంచి తెచ్చుకున్న సొరకాయలోంచి గింజలు తీసానండి నేను. కొంచెం తీసి ఒక నీడలో ఆరబెట్టాను అనమాట. నీడలో ఆరబెట్టి ఆ గింజలు పెట్టాను నేను, అసలు వస్తాయా రావని. మూడో ఎన్నో పెట్టానండి. పెడితే కనుక మూడో నాలుగో పెడితే ఒక మొక్క వచ్చినట్టుంది. ఇంకా పైన వేసాను అనగా వంగ మొక్కలు మూడు వేసాను అన్నాను కదా, అందులో ఇదొకటండి. ఇదైతే ఒకసారి తెల్ల వంకాయ కాస్తుంది, ఒకసారి నల్ల వంకాయ కాస్తుంది అనమాట. ఇంకా ఇంకో మొక్క అయితే ఇంకా కాయలేదు, పోతొస్తుంది కానీ. అలాగే ఆ పువ్వులు కూడా చాలా అందంగా ఉంటాయి కదా మనకి. బొగడబంతి అంటారు, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి. ఏదో రుద్రాక్ష పూలు ఏవో అని కూడా ఎవరో అంటూ విన్నానండి నేను. మేమైతే బొగడబంతి అంటాము. అవి కూడా చాలా బాగుంటాయి. అవి ముఖ్యంగా లక్ష్మీదేవి వినాయకుడికి కాకుండా లక్ష్మీదేవి పూజకు కూడా బాగా వాడతారంటండి అవి. అలాగే ఇది విరజాజి బాగా డల్ అయిందండి. ఇంతకుముందు చూపించే ఉంటాను. ఈ డల్ అయిన తర్వాత దీన్ని కుండీ మార్చేసాను అనమాట. చాలా చిన్న కుండీలు అంటే టబ్ లాంటి దానిలో ఉండడం వల్ల దాని వేర్లు అవి ఎక్కువగా అయిపోయి అది పుయ్యట్లేదండి. ఆకులు ముడిచినట్టుగా అయిపోయి పువ్వులు అయితే పుయ్యట్లేదు. లేదంటే ఈ సీజన్కి తెగ పూసేసేది, పుయ్యలేదని చెప్పేసి నేను పెద్ద బకెట్లోకి ఆ బ్లాక్ కలర్ బకెట్ ఉంటుంది కదా, హండ్రెడ్ రూపీస్ బకెట్, దానిలోకి మార్చేసానండి. మొత్తం సగం పైన కిచెన్ వేస్టేనండి. డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ ఓ పక్కన పెట్టుకుంటాం కదా అంతా కలెక్ట్ చేసుకుని, ఆ కిచెన్ వేస్ట్ సగానికి పైనే వేసేసి పైన ఆ మొక్కని మనం వేరే కుండలో తీసినప్పుడు దానికి ఆ రూట్ బాల్ కొంచెం మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టితో పెట్టేసి పైన కొద్దిగా మట్టేసాను. సగానికి మూడు వంతులు అయితే కిచెన్ వేస్ట్ ఉంది, ఒక వంతు అయితే మట్టితో వేసాను అనమాట. చూడండి, చాలా కిచెన్ వేస్ట్ వేసేసి అలా పెట్టేస్తే ఏమన్నా అయిపోద్దేమో అని కొంతమంది భయపడతారు కదా. ఏమవుతుందంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత మీరు అలా పెట్టేసుకోవచ్చు. డైరెక్ట్గా వేసి నేనైతే డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ మట్టేసి పెట్టేసిన సందర్భాలు అయితే బోల్డ్ ఉన్నాయి. నాకైతే ఏం అవ్వలేదు, మొక్కలు బాగానే ఉండి. అంటే వేడి వచ్చేస్తుంది అది ఇది అని కొంచెం భయపడతారు కదా. ఒకవేళ సమ్మర్లో అయితే మీరు ఏమైనా భయపడొచ్చేమో కానీ నేను సమ్మర్లో కూడా పెట్టేసేదాన్ని, నేను డైరెక్ట్గా వేసేసేదాన్ని. ఇది కూడా అంతే అండి, మొత్తం కిచెన్ వేస్టే, పైన కొంచెం మాత్రమే మట్టి ఉందండి. ఇది కూడా చిన్న కుండీలో ఉండేది. దానిమ్మ మొక్క కూడా మీకు చాలాసార్లు చూపించాను. ఈ కాయలు చాలా తీయగా ఉంటాయని చిన్న సిమెంట్ కుండీలో ఉండేది అది. అది కూడా దాన్ని కిచెన్ వేస్ట్లో పెట్టేశానండి. ఇప్పుడైతే చక్కగా హెల్తీగా పెరుగుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.